బైబిల్ మిషన్ సాంగ్ .తెలుగు క్రైస్తవ కీర్తనలు 87వ పాట. త్రిగుణాశీర్వాదం బిడుమా త్రియేక దేవా. నిరతంబున ముగ్గురు నొక్కరు నొక్కరు ముగ్గురును పెరుగుడు దేవా. మరణము వారొకరు నొకటిగా సన్మార్గన వర్ధిల్లని త్రిగుణాశీర్వాదం బిడుమా త్రియేక దేవా. వరుడు వధువును వధువు వరుని వధువరులు నినును సరిగా హద్దుకొని ఇరుగు పొరుగు సోదరులతో పొంతిగా నే కాలాన వర్ధింప త్రిగుణాశీర్వాదం బిడుమా త్రియేక దేవా. అమిత జీవనార్థమగు సౌఖ్య మరణముగాక యాపార్థము కష్టము కలహము శోధన దుఃఖము అపార్థ ఈ దాత్యులో విభజింపకుండా త్రిగుణాశీర్వాదం బిడుమా త్రియేక దేవా. నిను విరులు భయాలోనేప్పుడు హద్దుకొనినా నొకరి నొకరిని ప్రేమించు కొనుచుందురు. కావున వీరు నిను గూర్మి గుండా జీవింప త్రిగుణాశీర్వాదం బిడుమా త్రియేక దేవా.